వైద్యారోగ్యంలో వినూత్న ఆవిష్కరణల వేదిక బ్రెయిన్. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లో భాగంగా ఏర్పాటు. అంతర్జాతీయ బయోడిజైన్ నిపుణులతో ముఖ్యమంత్రి చంద్రబాబు భేటీ. వైద్యారోగ్య రంగంలో వినూత్న ఆవిష్కరణల కోసం భారత్ బయోడిజైన్ రీసెర్చ్ ఇన్నోవేషన్ బ్రెయిన్ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. అమరావతిలోని రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లో అంతర్భాగంగా బ్రెయిన్ కార్యకలాపాలుంటాయని పేర్కొన్నారు. అంతర్జాతీయ, స్థానిక నైపుణ్యాలను సమన్వయం చేయడం ద్వారా ప్రజారోగ్య రంగంలో గణనీయమైన మార్పులు తెస్తుందని వెల్లడించారు. సచివాలయంలో సోమవారం ఆసియా పసిఫిక్ బయోడిజైన్ అలయన్స్కు చెందిన వేర్వేరు దేశాల వైద్య నిపుణులతో సీఎం చంద్రబాబు సమావేశమయ్యారు. ఏఐ మెడ్క్ అలయన్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆసియా పసిఫిక్ బయోడిజైన్ అలయన్స్, అమెరికాలోని స్టాన్ఫోర్డ్ బయోడిజైన్ సంయుక్త భాగస్వామ్యంతో దీన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఆరోగ్య రంగంలో పరిశోధనలు, ఆవిష్కరణలను ప్రోత్సహించేలా బ్రెయిన్ దృష్టి సారించనుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెడికల్ టెక్నాలజీ రంగాల్లో నూతన ఆవిష్కరణలకు మార్గం సుగమం చేయడమే లక్ష్యంగా ఇది పనిచేయనుంది. ఈ ప్రాజెక్టు ద్వారా మెడికల్ టెక్నాలజీ రంగంలో కొత్త స్టార్టప్లతో పాటు పరిశోధకులు, నిపుణులకు ప్రోత్సాహం లభిస్తుందని సీఎం తెలిపారు. స్టార్టప్, ఇంక్యుబేషన్ రంగాల్లో ఒప్పందాలు. Australia, America, Israel, Japan, Singapore, Taiwan, Ireland తదితర దేశాలకు చెందిన వైద్య నిపుణులు ఆయా దేశాల్లో బయోడిజైన్ కార్యకలాపాలపై ముఖ్యమంత్రికి ప్రజెంటేషన్ ఇచ్చారు. ఏఐ మెడ్ అలయన్స్ ఫౌండేషన్ అధ్యక్షుడు డాక్టర్ రాకేష్ కలపాలతో పాటు professor Anurag Mairal, Stanford Center for Biodesign, doctor Yona Weisbach, Asia Pacific, Kevin Pleger, Australia, Yurion Kobayashi, Japan, James Chien Hiatseng, Taiwan, Mark Chang, Singapore తదితరులు తమ దేశాల్లో అనుసరిస్తున్న విధానాలను వివరించారు. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో అనారోగ్య సమస్యలకు సాంకేతిక పరిష్కారాలపై చర్చించారు. వైద్యారోగ్య రంగంలో పరిశోధన, శిక్షణ, సాంకేతికత బదిలీ, స్టార్టప్, ఇంక్యుబేషన్ తదితర విభాగాల్లో సహకారంపై ప్రపంచ నిపుణులు, ఏపీ ప్రభుత్వం మధ్య ఒప్పందం కుదిరింది. University of Western Australia, AIM Foundation మధ్య ఒప్పందం జరిగింది. దీంతో భారత్ బయోడిజైన్, బయోడిజైన్ ఆస్ట్రేలియాలు ఉమ్మడిగా పనిచేయనున్నాయి. వైద్యారోగ్య రంగంలో సాంకేతిక పరిజ్ఞానం బదిలీ, విద్యార్థులకు ప్రత్యేక కోర్సులను నిర్వహించేలా ఇది సహకరించనుంది. డీజీనర్వ్ సెంటర్ సేవల విస్తరణ. రాష్ట్రంలో ప్రజారోగ్య సేవల్లో ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుతున్నాం. పీహెచ్సీలతో ఏరియా ఆస్పత్రులను అనుసంధానించాం. చిత్తూరు జిల్లా కుప్పంలో టాటాగేట్స్ ఫౌండేషన్లతో కలిసి డీజీనర్వ్ సెంటర్ ఏర్పాటు చేశాం. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా దీని సేవలు విస్తరిస్తామని సీఎం చంద్రబాబు వెల్లడించారు. విశాఖలోని ఏపీ మెడ్క్ జోన్ ఆధునిక వైద్య పరికరాల తయారీలో కీలకంగా ఉందని గుర్తు చేశారు. సమావేశంలో వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి NT Krishnababu, commissioner Veerapandian, EDB CEO Saikanth Varma, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఆసియా పసిఫిక్ బయో డిజైన్ అలయన్స్కు చెందిన విదేశీ వైద్య నిపుణులతో సచివాలయంలో సమావేశమైన ముఖ్యమంత్రి చంద్రబాబు. చిత్రంలో వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు తదితరులు.